నమస్తే అండి. తులారాశి వారికి జూలై ఏడవ తేదీ నుండి జూలై పదమూడవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో మంచి సమయంగా ఉంది. కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. స్థిరాస్తుల విషయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త పరిచయాలు పెరిగే సమయమనే చెప్పవచ్చు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. స్నేహితులు, బంధువుల్లో ఎక్కువ సమయాన్ని కేటాయించడానికి చూస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. స్నేహితులు, బంధువులలో మీరు మంచి స్థానాన్ని సాధిస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. తెలివిని పెట్టుబడిగా చేసి ముందుకు సాగుతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు నైపుణ్యంతో ఉండండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. కొత్త వాహనాలు కొనడానికి మక్కువ చూపుతారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.